Ram Talk తిరిగి స్వాగతం. ఈ రోజుతో జమ్మూ కాశ్మీర్ ఎన్నికల పర్వం ముగిసింది. ఇక మనం ఫలితం కోసమే వెయిట్ చేయాలి. అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే ప్రపంచం మొత్తానికి కూడా కాశ్మీర్ ఎన్నికలు అత్యంత ప్రశాంతంగా, నిష్పక్షపాతంగా, ట్రాన్స్పరెంట్గా జరిగాయని చెప్పి చెప్పగలిగాం. ఇది అన్నిటికన్నా గొప్ప విజయం. ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడుతారు అనేది సెకండ్. కానీ ఎందుకు నేను చెప్పాల్సి వస్తుందంటే ఈ మాట, మరి ఇంత దీంట్లో జమ్మూ కాశ్మీర్లో ఒకవైపు ఉగ్రవాదులు కొండల మీద అడవుల్లో తలద నక్కినా కూడా ఎన్నికలను ఆపలేదు. కావాలని కూడా సుప్రీంకోర్టుకి వెళ్ళి వాళ్ళ ఉగ్రవాదం మరీ ఎక్కువగా ఉంది, కొన్నాళ్ళు కావాలి వాయిదా అడుగుండొచ్చు, ప్రభుత్వం అడగల. కావాలని ఎన్నికలకు వెళ్ళింది, ఛాలెంజ్గా తీసుకుని ఎన్నికలు జరిపింది, అద్భుతంగా జరిగాయి. ఇవాళ ఫేజ్ అయితే బీజేపీకి అత్యంత కీలకమైంది ఈరోజే. ఎందుకంటే ఇవాళ 24 జమ్మూ ప్రాంతంలో ఎన్నికలు జరగబోతున్నాయి, 16 కాశ్మీర్ లోయలో ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ 24 జమ్మూ, కతువా, సాంబా, ఉద్దంపూర్ ఇవి ప్రధానంగా బీజేపీకి పట్టున్న ప్రాంతాలు. ఈ 24లో మ్యాక్సిమం గెలవాలని చెప్పి బీజేపీ ప్రయత్నం చేస్తూ ఉంది. ఇక్కడ ఓటింగ్ పర్సంటేజ్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. మిగతా ప్రాంతం మొత్తంతో పోల్చినప్పుడు ఈ 4 జిల్లాల్లో ఓటింగ్ పర్సంటేజ్ చాలా ఎక్కువ ఉంటుంది. మొత్తం వింటున్నది ఏంటంటే ఇంకా పూర్తి వివరాలు రాలేదు, కానీ 65% పైగా పోలింగ్ జరిగిందనేది మొత్తం కలుపుకుంటే కాశ్మీర్ వ్యాలీ, ఎందుకంటే నార్థరన్ కాశ్మీర్ కూడా పోలింగ్ బాగానే ఉంటుంది. అక్కడ శ్రీనగర్ అంత దారుణంగా నార్థరన్ కాశ్మీర్ ఉండదు. అసలు జనం చెప్పుకోవటం ఈసారి నార్థరన్ కాశ్మీర్లో సరిహద్దు ప్రాంతం గూరెజ్లో బీజేపీ గెలిచే అవకాశాలు ఉన్నాయని కూడా చెప్పుకుంటున్నారు. సో అక్కడ రాజ్నాథ్ సింగే పర్సనల్గా వెళ్ళి ప్రచారం చేశాడు. చూద్దాం ఏం జరుగుతుందనేది. ఎన్నికల ఫలితాలను ఎట్లా ఉన్నా కూడా కలవరపరుస్తుంది ఒకటేనండి. ఈ గాంధీ కుటుంబం ఎన్నికల కోసం, వాళ్ళ అధికారం కోసం ఏమైనా చేస్తారనేది మళ్ళీ ఒక్కసారి ప్రూవ్ అయింది. rahul gandhi, ప్రియాంక గాంధీ కాశ్మీర్ వెళ్ళి ఏం ప్రచారం చేస్తున్నారండి? బయట వాళ్ళు మిమ్మల్ని దోచుకుంటున్నారు, బయట వాళ్ళు మీ ఉద్యోగాలు కాజేస్తున్నారు, బయట వాళ్ళు వచ్చి ఇక్కడ పెట్టుబడులు పెడుతున్నారు, అందులో స్పెసిఫిక్గా గుజరాతీలు అంటే ద్వేషం ఒకరి మీద ఒకరిని, ఇటువంటి ఒక లీడర్ ఆఫ్ అపోజిషన్గా ఉండి rahul gandhi ఏమాత్రం మెచ్యూరిటీ లేకుండా, అది కాశ్మీర్లోనా? కాశ్మీర్లో ఈ పదం ఎవరు చెప్తున్నారండి? ఎప్పటి నుంచో వేర్పాటువాదులు ప్రత్యేకవాదులు మాట్లాడే భాష ఇది. బాహరి వాలాస్, మీరు వేరు మేం వేరు, మాది స్వతంత్ర దేశం, భారతీయుల్ని పరాయి వాళ్ళుగా చూడటం. మరి rahul gandhi అదే పని చేస్తూ ఉన్నాడు ఇవాళ. అసలు ఈ కాశ్మీర్కి వినాశనమే నెహ్రూ కుటుంబం అండి. అందరికీ తెలుసు, 1947లో అన్ని సంస్థానాల్ని విలీనం చేసుకోగలిగితే ఈయన ఒక్కటి నాది కాశ్మీర్ అని చెప్పి ఆయన తీసుకొని దాన్ని భ్రష్టు పట్టించాడు. అసలు ఆ సీజ్ ఫైర్ గనక తీసుకొని ఉండపోకుండా ఉంటే పీఓకేని కూడా మనం స్వాధీనం చేసుకునే వాళ్ళం. అసలు ప్లెబిసైట్ ఒప్పుకోవటం ఏంటి? అసలు అవి ఐక్యరాజ్య సమితిలో మీరు ఆ డిస్ప్యూట్ రైజ్ చేసే దాంట్లో కూడా ఇద్దరి మధ్య డిస్ప్యూట్ క్లాజ్ కింద రైజ్ చేశారు, దురాక్రమణ క్లాజ్ కింద రైజ్ చేయలే. అప్పుడు వేరుగా ఉండేది. అంటే ఎన్ని తప్పులండి, ఒక బ్లండర్ కాదండి నెహ్రూ చేసింది. సరే, ఆ తర్వాత ఏంటి, ఇవాళ ఈ గత 3-4 దశాబ్దాల పరిస్థితి ఏంటి? వాళ్ళకి వేర్పాటువాదులకి 1987 ఎన్నికల రిగ్గింగ్ అనేది పెద్ద ఊతంగా మారింది. అది ఎవరు చేశారండి? ఆ రోజు ఉన్నటువంటి I think Rajiv Gandhi, Farooq Abdullah ఇద్దరు కలిసి చేసినటువంటిది అది. ఎవరు దీనికంత కారణం ఎవరు? నెహ్రూ కుటుంబం. నెహ్రూ కుటుంబమే కాశ్మీర్ నాశనం చేసింది. కాశ్మీర్లో వేర్పాటువాదాన్ని పెంచి పోషించింది. హురియత్ కాన్ఫరెన్స్ని దువ్వి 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 చివరికి వాళ్ళని ఏకు మేకయ్యేటట్టు చేసి చివరికి మోడీ వచ్చిన తర్వాతనే వాళ్ళ మదం అణచటం అనేది జరిగింది. ఇవాళ గత 10 సంవత్సరాలు మరి ఉగ్రవాదం ఎలా తగ్గిందండి? ఎంత కష్టపడాల్సి వచ్చింది? ఇప్పటికీ పూర్తిగా కాలేదండి, టైం పడుతుంది అది. ఆ ఎకో సిస్టమ్ని డెవలప్ చేసింది ఎవరు? నెహ్రూ కుటుంబం, ఫరూకా కుటుంబం, ముఫ్తీ కుటుంబం, ముగ్గురు కలిపే దీన్ని ఆ ఎకో సిస్టమ్ నిన్నాళ్ళ నుంచి డెవలప్ చేశారు. ఇవాళ కూడా నువ్వు అదే మాట్లాడుతూ ఉంటే బాహరీ వాలా బాహరీ వాలా, బయట వాళ్ళు వచ్చి, ఎవరు బయట వాళ్ళండి అంటే భారత్లో భాగం కాదా? ఇప్పుడు హైదరాబాద్లో ఎంతమంది బీహారీలు ఉన్నారండి? ఎంతమంది ఛత్తీస్గఢ్ వాళ్ళు ఉన్నారు? మనం అంటున్నాము బాహరీ వాళ్ళని. అసలు ఈ కాన్సెప్ట్ ఏంటి? rahul gandhi, Priyanka Gandhi అంటే ఎన్నికల కోసం దేశ ప్రయోజనాలు కూడా తాకట్టు పెడతావా? నా పాయింట్ అది. వాళ్ళ ఎక్కడో కాదు, కాశ్మీర్లో ఇటువంటి ప్రచారం అనేది అత్యంత ప్రమాదకరం.
చూద్దాం ఏం జరుగుతుందనేది. ఎన్నికలు ఎవరు గెలుస్తారో ఎవరు గెలుస్తారో అంటే భారత ప్రభుత్వం విజయం సాధించిందండి. మొట్టమొదటగా ఇవాళ ఎన్నికలు అయిపోయిన తర్వాత చెప్తే ఏంటంటే బ్రహ్మాండమైన విజయం సాధించింది. ప్రశాంతంగా ముమ్మరంగా పోలింగ్ జరిగి ప్రపంచానికి కనువిప్పు కలిగించింది భారత్. 8 దాకా వెయిట్ చేద్దాం. ఇక హర్యానాలో జరుగుతుంది. హర్యానాలో ఒకటి వాస్తవం, 10 సంవత్సరాలు బీజేపీ కంటిన్యూగా ప్రభుత్వంలో ఉండటంతో ప్రభుత్వ వ్యతిరేకత చాలా తీవ్ర స్థాయిలో ఉంది. రెండోది, ఏ మాట కామాట చెప్పాలో, మనోహర్ లాల్ ఖట్టర్ చాలా యారగంటగా బిహేవ్ చేశాడనేది ప్రతి ఒక్కరూ గ్రౌండ్ లెవెల్ వాళ్ళు చెప్పే మాట. దాంతోపాటు కొన్ని సమస్యలు ఉన్నాయి అక్కడ. ఈ ఫామ్ లాస్ ఏదైతే 3 ఫామ్ లాస్ యాక్చువల్గా దేశానికి ఉపయోగం, ఈ రోజుకైనా చెప్తున్నా, అదే కంగనా రనౌత్ అందరూ అన్నారు కానీ అది కరెక్ట్. అది ఫామ్ లాస్ తీసుకురాగలిగినప్పుడే ఈ దేశం మళ్ళా తిరిగి వ్యవసాయ రంగం మంచి అభివృద్ధి సాధిస్తుంది, నా వ్యక్తిగత అభిప్రాయం. సరే, అది పక్కన పెట్టండి, కానీ వాళ్ళకున్నటువంటి ఒపీనియన్ అనేది. రెండోది అగ్నివీరు అంటే డిఫెన్స్లో మిలిటరీ కొన్ని స్ట్రాటజిక్గా వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు ఏంటంటే ఎప్పుడు యంగ్గా ఉండాలి మిలిటరీ అని అమెరికా, యూరప్లో కొన్ని దేశాల మోడల్ తీసుకొని అగ్నివీరు తయారు చేసిన దాన్ని అవి వీళ్ళు దాన్ని ఏం చేస్తున్నారంటే అదొక జాబ్ క్రియేషన్ కిందనే మాట్లాడుతున్నారు. Entire discussion is centering on job pension. Job కోసం డిఫెన్స్ ఉండదండి, దయచేసి దృష్టిలో పెట్టుకోండి. నిరుద్యోగ సమస్య పరిష్కారానికి రక్షణ శాఖ ప్రత్యామ్నాయం కాదు, పరిష్కారం కాదు. అది ఎంత నిత్య నూతన యవ్వనంగా ఉండగలిగితే ఇతర శత్రు దేశాలను అంత భీకరంగా యుద్ధం చేయగలరు. కామన్ సెన్స్ పాయింట్ అంటే అది. కానీ దురదృష్టవశాత్తు అది కూడా ఈ rahul gandhi లాంటి వాళ్ళు బాగా ఇంజెక్ట్ చేశారు యూత్లో. ఎందుకంటే నిరుద్యోగ సమస్య ఉంది. ఆ నిరుద్యోగ సమస్యకి డిఫెన్స్తో లింక్ చేసి మాట్లాడటం అనేది అది ఒక మెచ్యూర్డ్ లీడర్ చేయాల్సిన పని కాదు. అదొక్కటే కాదండి, ఇవాళ మాట్లాడేది ఏంటా, చపల చిత్తమా లేకపోతే ఇవాళ ఏమంటాడు, అదాని మోడీ తీసుకెళ్ళి మొత్తం డబ్బులన్నింటినీ, మీ డబ్బులన్నీ తీసుకెళ్ళి అదాని జేబుల్లో పెడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడో నాకు అర్థం కావట్లేదండి. అంటే ఈ కమ్యూనిస్టు మెంటాలిటీ ఏదైతే జేఎన్యూ ప్రోడక్ట్స్ ఉన్నారో ఆయన చుట్టుపక్కల చేరారు. వాళ్ళందరూ ఏం చెప్తున్నారంటే వర్గ చైతన్యం పేరుతోటి కమ్యూనిస్టులు 1900 ఎప్పటి నుంచో మన దేశంలో ప్రచారం చేసుకుంటా వచ్చారో అదే సిద్ధాంతాన్ని వాళ్ళ rahul gandhi తీసుకొని ప్రచారం చేస్తున్నాడు. ఇది వాళ్ళ ముత్తాత చేశాడు. నెహ్రూ కూడా కమ్యూనిస్ట్ కాకపోయినా సోషలిస్టు భ్రమల్లో చాలా ఎక్కువ కాలం ఉన్నాడు. ఇందిరాగాంధీ అదే భ్రమంలో ఉంది. ప్రైవేట్ రంగాన్ని డిస్కరేజ్ చేసి ఒక్క పివి నరసింహారావు వచ్చిన తర్వాతనే గేట్లు తెరవటం జరిగింది.
చైనా మనకన్నా 1.5 దశాబ్దం ముందుంది కాబట్టే వాళ్ళు ఎంతో అంగలేస్తూ ముందుకెళ్ళారు. కమ్యూనిస్ట్ దేశం చైనా. కానీ మనం ఇక్కడ ఉన్నాం. ఇవాళ తిరిగి మళ్ళా ఆ పాత ఆలోచన ధోరణికి తీసుకెళ్లాలని rahul gandhi క్రియేట్ చేస్తున్నాడు. నాకేం అదాని మీద ప్రేమ లేదు, అంబానీ మీద ప్రేమ లేదు. అంబానీ పెళ్లి చేస్తే 5,000 కోట్ల రూపాయల పెళ్లి చేస్తే మీ కాంగ్రెస్ నాయకులు ఎంతమంది అటెండ్ అయ్యారండి? అసలు ఈ కమ్యూనిస్ట్ థింకింగ్ అది నేను మంచిదని నేను అన్ను. 5,000 కోట్ల రూపాయలతో చేయటం అనేది నిజంగా శుద్ధ దండగా, నేషనల్ వేస్ట్. కాకపోతే మీరు చెప్పే పూర్తి దీన్ని ఎలా ప్రచారం చేసుకుంటా వస్తున్నారంటే, అసలు వెల్త్ క్రియేటర్స్ ఎవరైతే ఉన్నారో ఈ దేశంలో, సంపద సృష్టికర్త, అసలు సంపదను సృష్టించటం అనేది తప్పులాగా, వాళ్ళు ఒక విలన్లాగా, వాళ్ళు సంపాదించేది అంతా పాపపు సొమ్ములాగా అనుకుందామండి ఒక్క నిమిషం, అది పక్కన పెడదాం. ఎన్ని వేల మందికి ఉద్యోగాలు వస్తున్నాయండి? ఎంత మీకు క్యాపిటల్ దానివల్ల ఎన్ని పరోక్షంగా ఉపాధి అవకాశాలు దొరుకుతున్నాయండి? ఏ దేశం ప్రైవేట్ రంగం లేకుండా అభివృద్ధి అయిందో చెప్పానండి రాహుల్ గాంధీని. అమెరికా అభివృద్ధి అయిందా? యూరప్ అభివృద్ధి అయిందా? చైనా అభివృద్ధి అయిందా? ఆయన అమ్మమ్మ ఊరు ఇటలీ అభివృద్ధి అయిందా? ఏంటిది? ఎల్ఓపిగా ఉండి ఇంత ఇమ్మెచ్యూర్డ్ స్టేట్మెంట్స్ ఇవ్వటం వల్ల దేశ పురోగతి, ఇప్పుడిప్పుడే ప్రైవేట్ పెట్టుబడులు ఎంఎన్సీస్ భారత్లోకి ఎంటర్ అవుతూ ఉన్నాయి. గత 4-5 సంవత్సరాల నుంచే కొద్దిగా విరివిగా పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. ఈ టైంలో నువ్వు ఈ క్యాంపెయిన్ తీసుకొని is of doing బిజినెస్కి నువ్వు అవరోధం కలిగిస్తావు, ఆ ఎకో సిస్టమ్ని దెబ్బతీస్తావు. వస్తున్నటువంటి ఇవాళ ప్రపంచం మొత్తం భారత్ వైపు చూస్తుందండి. నీకు ఆ మోడల్ నచ్చలేదేమో నాకు తెలియదు, కానీ ప్రపంచం మొత్తం కూడా భారత్ వైపు ఆర్థిక నమూనా మోడల్, మోడీ పాటిస్తున్న ఆర్థిక నమూనా మోడల్ని కొనియాడుతుంది. ప్రపంచ బ్యాంక్ దగ్గర నుంచి అన్ని సంస్థలు కూడా కొనియాడుతున్నాయి. ఎందుకంటే మనకి కనపడుతుంది కదా గ్రోత్ రేట్, ఏ దేశంలో లేని గ్రోత్ రేటు భారత్లో వస్తూ ఉంది కదా. హర్యానాలో నేను ఎన్నికలు ఏమవుతాయన్నది నేను దాని గురించి మాట్లాడట్లే. ఒకవేళ ప్రభుత్వ వ్యతిరేకత తీవ్రంగా ఉంటే బీజేపీ ఓడిపోయి కాంగ్రెస్ రావచ్చు. కానీ దానికోసం అని చెప్పి దేశంలో జరుగుతున్న ఈ మోడల్ని వ్యతిరేకించి వెల్త్ క్రియేటర్స్ని విలన్లాగా చిత్రీకరించే పని ఏదైతే rahul gandhi చేస్తున్నాడో ఇది దేశానికి దీర్ఘకాలంలో చాలా చాలా నష్టం చేయబోతా ఉంది. నిజంగా ఈ rahul gandhi ఎన్నికల ప్రచారం కాశ్మీర్లో కానీ హర్యానాలో కానీ నిజంగా తీవ్రంగా కలవరపరుస్తుంది, తీవ్రంగా కలవరపరుస్తుంది. ఎందుకనంటే ఆయన విధానాల మీద మాట్లాడమనండి, మోడీని విమర్శించమనండి, that is different matter. But దేశానికి నష్టం చేసే పరిస్థితి మాత్రం ఎటువంటి పరిస్థితులు చేయకూడదు. అది ఇప్పుడు rahul gandhi చేస్తూ ఉన్నాడు. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.